మనలను ప్రేమించి మన జీవిత దినాలు పొడిగించి మరి యొక్క నూతనమైనటువంటి దినములోనికి, అనగా మరి యొక్క ఆదివారములోనికి మనందరినీ కూడా ప్రవేశపెట్టిన మన ప్రభు అయిన యేసయ్యకు రెండు చేతుల పైకెత్తి స్తోత్రం చెప్దాం గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మరి ప్రభు బల్ల కార్యక్రమం కాబట్టి మీతోటి కొద్ది నిమిషాలు ప్రభు బల్లను ధ్యానం చేసుకుందాం. ప్రభు బల్లను మనము ధ్యానం చేసుకుందామండి. చూడండి, మన పరిశుద్ధ గ్రంథములో నుంచి బైబుల్ తీయండి. బైబుల్ తీసి మత్తయి సువార్త 26వ అధ్యాయము 26వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. చదవండి, మత్తయి సువార్త 26వ అధ్యాయము 26వ వచనం. త్వర త్వరగా.
వారు భోజనము చేయుచుండగా
వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టెను పట్టుకొని దానిని ఆశీర్వదించి విరసి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకొని తినుడి, ఇది నా శరీరం అని చెప్పెను.
దానిని ఆశీర్వదించి మరియు ఆయన గిన్నె పట్టుకుని
మరియు ఆయన గిన్నె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుతున్న క్రొత్త నిబంధన రక్తము.
కృతజ్ఞతాస్తుతులు నిబంధన.
చాలండి. ఇప్పుడు మనము అలాగనే కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 22వ వచన భాగాన్ని ధ్యానం చేసుకుందామండి. నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొంది తిని, ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిసి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రని ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగుచున్నప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పెను. రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్దాం, చెప్దాం గట్టిగా, హల్లెలూయా. ఇక్కడ ప్రభు బల్ల అనగా యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మరణానికి వెళ్ళటానికి ముందుగా ప్రభు బల్ల కార్యక్రమము జరిగినట్లుగా మనము చూస్తున్నాం. ఇక్కడ రాసిన మాట ఏంటంటే, నేను ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడినటువంటి రాత్రి అని రాస్తుంది. అంటే ప్రభు బల్ల కార్యక్రమము ఎప్పుడు జరిగినదంటే యేసుక్రీస్తు ప్రభు వారు అప్పగించబడిన రాత్రి. అంటే ఆ రోజు ప్రభు బల్ల సంస్కారము జరిగింది. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారు అప్పగించబడినట్లుగా పరిశుద్ధ గ్రంథములు లేఖనములు తెలియపరుస్తున్నాయి. ఇక్కడ ఏమని రాస్తుందంటే, ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను పట్టుకొని అన్నాడు. వినాలి చాలా జాగ్రత్తగా. యేసుక్రీస్తు ప్రభు వారు ఒక రొట్టెను పట్టుకొని అన్నాడు కదా, ఏమన్నాడు? ఇది మీ కొరకైన నా శరీరము అని చెప్పాడు. అంటే ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయండి అని చెప్పాడు. అంటే ఎందుకు ఆ మాట చెప్పాడు అని అంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన శిలువ మరణానికి వెళ్ళటానికి ముందుగా ఆయన ఈ యొక్క ప్రభు బల్లాను సిద్ధము చేశాడు. చేసి వారందరినీ దగ్గర కూర్చోబెట్టుకొని అందరితో మాట్లాడుతూ ప్రభు బల్ల వారు భోజనము చేయుచుండగా అని ఉన్నది. పిల్లరా, ప్రభు బల్ల చేయటానికి భోజనము చేసినా తప్పు లేదు, భోజనము చేయకపోయినా తప్పు లేదు. కొంతమంది ఉపవాసాలుండి ప్రభు బల్ల తీసుకుంటారు, కొంతమంది భోజనము చేయకుండా వచ్చి ప్రభు బల్ల చేస్తారు, కొంతమంది భోజనము చేసి వచ్చి ప్రభు బల్ల సంస్కారములు పాలు పంపులు పొందుకుంటారు. ఇక్కడ రాసింది కదా, వారు భోజనమైన పిమ్మట అని రాసింది. అంటే వారు భోజనమైన పిమ్మట యేసు ఒక రొట్టెను పట్టుకొని అని రాస్తుంది. అంటే ఇక్కడ భోజనము చేసిన తర్వాతన భోజనము చేయకముందా అంటే రెండు అర్థాలు చేసుకోవచ్చు. భోజనము అనగా దేవుని యొక్క వాక్యము ద్వారా ఆహారము పొందుకున్నారని చెప్పవచ్చు, మామూలుగా భోజనము చేశారని చెప్పవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు వారు తన శిష్యులను పిలిచి మాట్లాడుతూ భోజనమైన పిమ్మట ఒక రొట్టెను పట్టుకొని ఏమన్నాడు? దానిని ఆశీర్వదించి, ఇది మీ కొరకైన నా శరీరము అని చెప్పాడు. ఏం చెప్పాడంట? మీ కొరకైన నా శరీరం అని చెప్పాడు. దేన్ని పట్టుకొని?
అమ్మ దేన్ని పట్టుకొని? రొట్టెను పట్టుకొని. అంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఆ యొక్క రొట్టెను ఆయన యొక్క శరీరానిగా ఏర్పాటు చేసి, ఇది మీ కొరకైన నా శరీరం అని చెప్పాడు. ఎప్పుడు? అది రొట్టెగా ఉన్నప్పుడు. రొట్టె ఎప్పుడైతే రొట్టెను పట్టుకొని ఆశీర్వదించి విరసి చెప్పాడు, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకోవటానికి దీనిని చేయండి అని చెప్పాడు. అంటే యేసు ప్రభు రోజు జ్ఞాపకం చేసుకోవట్లేదా? చేసుకుంటున్నారు. కానీ దీనిలో ఉన్న గొప్ప సంగతి ప్రియా దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభు వారిలో ఉన్నటువంటి గొప్ప విశిష్టత. ప్రభు ఏమని చెప్పాడు? ఆ రొట్టెను తీసుకొని ఆయన శరీరముగా మార్చుకున్నాడు. ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకోవటానికి దీనిని చేయండి అని చెప్పాడు. ఇప్పుడు రొట్టెకు అలాగనే యేసుక్రీస్తు శరీరానికి సంబంధము కలిగి ఉన్నది. యేసు యొక్క మనం చేసే ప్రభు బల్ల రొట్టె యేసుక్రీస్తు శరీరానికి సాదృశ్యమై ఉన్నది. అలాగనే యేసు ప్రభు అని ఒక మాట చెప్పాడు. తర్వాత ఆశీర్వాద పాత్రలోనిది తీసుకొని ద్రాక్షరసము తీసుకొని, ఇది క్రొత్త నిబంధన రక్తము, ఇది నా రక్తము, కాబట్టి నన్ను జ్ఞాపకం చేసుకోవటానికై దీనిని చేయమని యేసుక్రీస్తు ప్రభువారు పాత్రలో ద్రాక్షరసాన్ని శిష్యులకు ఇచ్చాడు. ఇప్పుడు ద్రాక్షరసమేమో యేసుక్రీస్తు రక్తముకు సాదృశ్యముగా ఉన్నది, రొట్టెమో ప్రభు శరీరానికి సాదృశ్యంగా ఉన్నది. చాలా జాగ్రత్తగా వినాలి. రొట్టెమో దేవుని శరీరము, ద్రాక్షరసమేమో ఆయన రక్తము. అంటే దేవుడు చెప్పినటువంటి గొప్ప సంగతి, ఆశీర్వాదపు పాత్రలో ఉన్నటువంటి ద్రాక్షరసమేమో యేసుక్రీస్తు రక్తమునకు సాదృశ్యముగా ఉన్నది. ఆ యొక్క రొట్టెమో దేవుని యొక్క శరీరమునకు సాదృశ్యమై ఉన్నది. ఇక్కడ చెప్పబడినటువంటి మాట ప్రియమైన దేవుని, ఈ పాత్ర నా రక్తము వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడని చెప్పాను. ఏం చేయాలంటే అండి చెప్పండి?
కొంతమంది ఒకరోజు తీసుకుంటే ఒకరోజు తీసుకోరు. కొంతమంది ఒకరోజు బల్లా చేస్తే ఒకరోజు చేయడు. ఇక్కడ స్పష్టంగా చెప్పాడు ఏమని? నా శరీరము తినినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టు, నా రక్తము తాగినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకునేటట్టు. కాబట్టి నా శరీరము తిని నా రక్తము త్రాగినప్పుడు మీరు నన్ను జ్ఞాపకం చేసుకునడి. అంటే జ్ఞాపకం అంటే యేసుక్రీస్తు ప్రభువారిని మనము జ్ఞాపకం చేసుకోవటం, ఆయనను మన హృదయములోనికి తీసుకొచ్చుకోవటం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీకు ఒక విషయం చెప్తా. బల్ల అపోస్తుల కాలములో, ఆది అపోస్తుల కాలములో వారు ఇంటింట రొట్టె విరుచుచుండెనని రాసు. ఎక్కడంటండి? ఇంటింట. ఎప్పుడంట? ప్రతిరోజు కూడా ఇంటింట రొట్టె విరుచుచు వారందరిని కూడా బలపరచుచుండెను అని ఉంది. ఇకపోతే రెండవదిగా అపోస్తుల బోధ యందును, సహవాసము యందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట యందును ఎడతెగక ఉండెను. అంటే అర్థం ఏంటి? ప్రతిరోజు రొట్టె విరుస్తున్నారు ఆదిమ సంఘములో. వారు ఇంటింట రొట్టె విరుచుచుండెను. బోధలోను సహవాసములోను రొట్టె విరుచుట యందును ప్రార్థన యందును వారు ఎడతెగక ఉండిరి. ఎలాగున్నారంటే వాళ్ళు ఎడతెగక ఉన్నారు. ఈరోజు మనము ఒక ఆదివారం బల్లారాధన తీసుకుంటే ఒక ఆదివారం తీసుకోం. ఏమొస్తుందంట? తీసుకుంటే ఏమన్నా కీడు వస్తుందేనా? బల్లారాధన ప్రభు ఏం చెప్పాడు? ఇంకా కొన్ని ముందుకు వస్తాయి, ఇంకా మీకు ఆత్మైన సంగతులు బోధిస్తా. ఒకవేళ అయిపోతేనేమో అయిపోయింది, లేకపోతే ఇంకొక ఆదివారం చెప్తా కొదమ సంగతులు. యేసు ప్రభు వారు ఆయన ఏం చెప్పాడు? నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి దీనిని చేయమని చెప్పాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొంతమందికి కొన్ని అపోహలు వస్తాయి. బల్లారాధన చేస్తే కీడు వచ్చిందని కొంతమంది అనుకుంటారు. బల్లారాధన చేస్తే రోగాలు పోతాయని కొంతమంది అనుకుంటారు. బల్లారాధన చేస్తే స్వస్థతలు వస్తుందని కొంతమంది ఆశపడతారు. బల్లారాధన చేస్తే అప్పులు తీరిపోతాయని కొంతమంది అనుకుంటారు. బల్లారాధన చేస్తే సమస్యలు తీరిపోతాయని కొంతమంది అనుకుంటారు. బల్లారాధన చేస్తే రోగిస్తులమైపోతామని కొంతమంది అనుకుంటారు. బల్లారాధన చేస్తే ఆశీర్వదించబడతామని కొంతమంది అనుకుంటారు.
బల్లారాధనకి స్వస్థతకి సంబంధము లేదు. బల్లారాధనకి నీ అనారోగ్యానికి సంబంధము లేదు. బల్లారాధనకి నీకున్న సమస్యలకు సంబంధము లేదు. బల్లా ప్రభు బల్లా భోజనం అనగా, ప్రభు బల్లారాధన అనగా ప్రభువుని జ్ఞాపకం చేసుకోవటానికి ప్రభువు చెప్పాడు, నన్ను జ్ఞాపకం చేసుకోవటానికై దీనిని చేయండి అని. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెప్దాం గట్టిగా. ఇప్పుడు చెప్పండి, బల్లారాధన అంటే ఏంటి? ప్రభువుని జ్ఞాపకం చేసుకోవటం. ఆ ప్రభు యొక్క మరణ పునరుద్ధానములో పాలి భాగస్తులు కావటానికి, ఆయనను జ్ఞాపకం చేసుకోవటానికి ఆయన యేసు ప్రభు శిష్యులకు ఎందుకు ఇచ్చాడు రొట్టె ద్రాక్షరసం అంటే, మరవక నన్ను జ్ఞాపకం చేసుకుందురుగాక. ఎప్పుడు ఈ రొట్టె తిన్నప్పుడు నేను మీకు జ్ఞాపకానికి వస్తా, ఈ ద్రాక్షరసము తాగినప్పుడు నేను జ్ఞాపకానికి వస్తా. ఈ యొక్క రొట్టెమో నా శరీరము, ఈ ద్రాక్షరసమేమో నా రక్తము అని చెప్పాడు. ఇక్కడ కొంత ఒక వాక్యం రాస్తుంది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ చూస్తే కొంత మట్టుకు ఇది నిజమని నమ్ముచున్నాను. అపోస్తుల కార్యం, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 19వ వచనంలో, 18వ వచనంలో, మీ చూడండి 18వ వచనం. మొదట సంగతి ఏదనగా, మీరు సంఘమందు కూడి ఉన్నప్పుడు మీలో కక్షలు కలవని వినుచున్నాను, కొంత మట్టుకు ఇది నిజమని నమ్ముచున్నాను అన్నాడు. అంటే సంఘములో కక్షలుంటాయి, సంఘములో భేదాలుంటాయి, సంఘములో కొంతమందికి ఒక మనసు ఉంటే కొంతమందికి ఒక్కొక్క మనసు ఉంటుంది. మీరు సంఘములో భేదాభిప్రాయాలు ఉన్నవని నేను ఎరుగుదును, కొంతమందికి కక్షలున్నవని నేను ఎరుగుదును అని చెప్పాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కక్షలు ఉండవచ్చు, విభేదాలు ఉండవచ్చు, కానీ దేవుని యొక్క వాక్య ప్రకారంగా నడుచుకుందాం. ఇక్కడ ఒక మాట చెప్పుకుందాం చూడండి. ఇక్కడ ఒక మాట ఉంది, 26వ వచనం. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. చప్పట్లు కొడదాం గట్టిగా, ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. ఏంటంట, మీరు ఈ యొక్క రొట్టెను తిన్నప్పుడు ఏముంది అక్కడ? మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు అని చెప్పబడింది. ఎప్పటి వరకంట? ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. ఎలాగా?
ఆయన మరణ పునరుద్ధానంలో పాలు భాగస్థులు కావాలంటే ఏం చేయాలంట? దీనిని తిని, అనగా ఈ రొట్టెని తిని ఆ యొక్క ద్రాక్షరసము త్రాగినప్పుడల్లా ఆయన మరణమును మనము ప్రచురించుదమని చెప్పబడింది. అంటే ఈరోజు ఆయన మరణ పునరుద్ధానమా కాదా? ఏమా కాదా? ఎస్, ఈరోజు ఆదివారం ఆయన మరణ పునరుద్ధానము. ఇక్కడ ఒక మాట చెప్తా మీకు. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. ఈలాగు చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. ఇలా చాలా జాగ్రత్తగా. అంటే కొంతమందిలో బలహీనతలు ఉండవచ్చు. ఇందాక చెప్పాను కక్షలు ఉంటాయి అని, అవి ఉండక మానం. ఇక్కడ ఏమని చెప్పాడు? మీరు అయోగ్యముగా ప్రభు బల్ల శరీరం గూర్చి అపరాధి అగునని చెప్పాడు. అపరాధి అంటే యోచింపకపోతే. అయోగ్యములంటే ఏంటి? అయోగ్యులంటే ఏంటి చెప్పండి? అయోగ్యముగా అంటే యోగ్యత లేకుండా అని అర్థం. యోగ్యత అంటే ఏంటి? ప్రభువుని అంగీకరించకపోవటం. ఎవరైతే యేసుక్రీస్తు రక్తములో కడగబడ్డారో, ఆయన మరణ పునరుద్ధానములో పాలిభాగస్తులుగా తీర్చబడ్డారో, ఆయన యొక్క రక్తముతో కడగబడి ఆయన యొక్క కృపలో రక్షణ పొందారో వారందరూ కూడా యోగ్యులే. చప్పట్లు కొడదాం ఒకసారి గట్టిగా. ఇప్పుడు యోగ్యులైన వారు ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి యోగ్యులైన వారు? ఏమ్మా ఏం చేయాలి? బల్లా ఖచ్చితంగా పాలు పంపులు పొందాలి. ఒకవేళ అయోగ్యముగా తీసుకున్నట్లయితే మీరు బలహీనులైపోతారని చెప్పింది. అయోగ్యులంటే ఏంటి చెప్పండి? అయోగ్యం అంటే ఏంటి? ఇంకా రక్షణ పొంది ప్రభువుని అంగీకరించి ఇంకా లోకాన్ని ప్రేమిస్తా అన్యాచారాలలో పాలు పంపులు పొందుకుంటూ ఇంకా పోతే జగడాలు ఆడుతూ కొట్లాట కొట్టుకుంటూ ఉన్నప్పుడు బల్లారాధన చేయకూడదు. అయోగ్యముగా అంటే నీవు యోగ్యురాలివే, యేసు ప్రభు రక్తములో నువ్వు కడగబడిన దానివే, యేసు క్రీస్తు యొక్క మరణ పునరుద్ధానములో పాలిభాగస్తురాలివే. నీవు అయోగ్యురాలువు కాదు, యోగ్యమైన దానివి.
ఒక మాట ఉంది, మనలను మనము పరీక్షించుకొని ఎడల తీర్పు పొందకపోదుమని రాస్తుంది. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. తనను తాను పరీక్షించుకొని ఆ రొట్టె ఆ ద్రాక్షరసము తాగితే తీర్పు రాదు. దేవుని స్తోత్రం కలుగును గాక. నిన్ను నీవు ఇప్పుడు తీర్మానం చేసుకోగలగాలి. నిన్ను నీవు స్వపరీక్ష చేసుకొని దేవుని ఎదుట యోగ్యమైన దానిగా, యోగ్యుడిగా ఈరోజు నువ్వు ప్రభు బల్ల చేసేటప్పుడు ప్రభువా యోగ్యురాలుగా చెయ్యి, నేను ప్రభు బల్ల తీసుకుంటున్నాను, శరీరము తీసుకుంటున్నాను, తప్పిదములుంటే క్షమించండి అని ప్రభు బల్లాను యోగ్యమైనటువంటి ప్రభు బల్లాలో యోగ్యురాలుగా నీవు తీసుకోవాలి. ఇది ప్రభు యొక్క శాసనం. ఎవడు ఈ శరీరము తిని నా రక్తము త్రాగుతాడో నన్ను జ్ఞాపకం చేసుకొని ఆయన యొక్క రాకడ వరకు ఆయన మరణాన్ని ప్రసురింపచేస్తాడు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్దామా గట్టిగా? హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అంటే యేసుక్రీస్తు ప్రభువారు సిలువకు అప్పగించటానికి ముందుగా ఆ రాత్రే ప్రభు బల్ల కార్యక్రమాన్ని చేశాడు. శిష్యుల్ని పిలుచుకున్నాడు. ఇదిగో నేను పాపిష్టి మనుషుల చేతికి అప్పగించబడబోతున్నాను, పాపిష్టి మనుషుల చేతికి అప్పగించబడబోతున్నాను, తిరిగి నేను మూడో దినాన లేస్తాను, మీరు భయపడవద్దు, ఇదిగో సంఘమనే ఈ శరీరము అని చెప్పాడు. అంటే సంఘం అనే శరీరం అంటే యేసుక్రీస్తు ప్రభువారు సంఘమునకు ఆయన శరీరమునకు సాదృశ్యమైనది. ఇప్పుడు సంఘం అంటే ఏంటి అమ్మా? సంఘం అంటే ఏంటి? ఆయన శరీరం. పేతురు రాసిన పత్రికలో సంఘమును నా శరీరం అన్నాడు. అంటే ఇప్పుడు సంఘం అంటే ఆయన శరీరం. ఇప్పుడు సంఘం ఏం చేయాలి? ఆయన ఏం చెప్పాడు? ఈ సంఘమనే నా శరీరం అని చెప్పాడు. ఇక రెండవదిగా నా స్వరక్తమిచ్చి సంపాదించుకున్న సంఘం అన్నాడు. అంటే ఆయన యొక్క రక్తముతో వెలబెట్టి మనను కొన్నాడు. అందుకు అన్నాడు ఆయన, సంఘమనే నా శరీరం అని చెప్పాడు. ఇప్పుడు సంఘం అంటే ఆయన శరీరం. ఇప్పుడు సంఘం ఏం చేయాలి? శరీరాన్ని తినాలా వద్దా? తినాలా వద్దా? ఇప్పుడు ఆయన శరీరము కాదా నీవు? ఇప్పుడు సంఘమనే ఆయన శరీరములో నా స్వరక్తమిచ్చి సంపాదించుకున్న నీవు నా సంఘానివి అని చెప్పాడు. కాబట్టి సంఘము చేసే పని ఏంటంటే ఆయన శరీరాన్ని నువ్వు తింటేనే నీవు ఆయనతో సంబంధం కలిగి ఉంటావు. ఆయన శరీరము తింటేనే ఆయన నీలో జ్ఞాపకంలో ఉంటాడు. ఆయన శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే ఆయన పునరుత్థానమును గురించి నువ్వు ప్రచురము చేస్తావు. అందుకే ప్రభువు చెప్పాడు. అమ్మ తల్లి గమనించండి, ఆయన చెప్పిన మాట, దీనిని తీసుకొని తినండి, నన్ను జ్ఞాపకం చేసుకోనండి, దీనిని తీసుకొని త్రాగండి, నన్ను జ్ఞాపకం చేసుకోమని చెప్పాడు. ఇంకా చాలా మర్మాలు ఉన్నాయి. దేవుని చిత్తమైతే వచ్చే ప్రభు బల్లాలో ఇక మీకు గొప్ప గొప్ప మర్మాలు బోధిస్తాను. దేవుడి వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక. తల వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. తల వంచండి, చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా తండ్రి, జీవాధిపతి, నీకు స్తోత్రాలు. ప్రభు బల్లాన్ని గురించినటువంటి కొన్ని సంగతులను మేము తెలుసుకున్నాం. అందును బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. ఆరాధనకు యోగ్యుడా, స్తుతులకు పాత్రుడా, నీకు స్తోత్రాలు. నీ దయలో నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో తండ్రి, ఈ యొక్క సమయములో నీ దేవదూతలను తోడుగా ఉంచి మీరే బలపరిచి దీవించి మహిమ పొందుకోమని యేసునామములో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.